ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు ప్రభుత్వ అన్న క్యాంటీన్ దగ్గర తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తల సహకారంతో రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు ఒంగోలు మండలం చేజర్ల గ్రామ సర్పంచ్ చాగంటి రవికుమార్ రెడ్డి ముద్దుల కుమార్తె లహరికారెడ్డి జన్మదినం సందర్భంగా ఒంగోలు పట్టణంలోని నాలుగు ప్రభుత్వ అన్నా క్యాంటీన్ దగ్గర అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. హర్షం వ్యక్తం చేస్తున్న భవన నిర్మాణ కార్మికులు, ఆటో రిక్షా కార్మికులు చాలా సంతోషంగా ఉందని, గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు అన్నా క్యాంటీన్లు మూత వేశారని, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్ దగ్గర మధ్యాహ్న భోజనం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ఇంకా ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి తిరిగేలేదని, రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే కొనసాగుతుందని, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని అన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీ.
అందరికీ నమస్కారం అండి. రెండు వేల పద్నాలుగులో మన టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. అదే అన్నా క్యాంటీన్లు రెండు వేల పంతొమ్మిది వరకు ఎక్కడ ఎక్కడ ఆపకుండా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వేరే గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని కంప్లీట్గా భూస్థాపితం చేసే విధంగా వాళ్ళు చర్యలు ఉన్నాయి. కానీ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లకి ముందే రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఏ విధంగా చెప్పారో అదే విధంగా మనం గెలిచిన తర్వాత ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మనం ఏప్రిల్లో ఎన్ని ఎన్నికలు గెలిచిన తర్వాత ఆయన ఆదేశానుసారం మన మన దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు శాసనసభ్యులు ఆయన సొంత నిధులతో గెలిచిన రోజు నుంచే కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా సొంత ఆయన సొంత నిధులతోటి ప్రతి ఒక్క అన్నా క్యాంటీన్, ఒంగోలులో నాలుగు అన్నా క్యాంటీన్లు ఉన్నాయండి. ప్రతి ఒక్క అన్నా క్యాంటీన్లో ప్రతి రోజుకి వచ్చి నాలుగు వందల నుంచి ఆరు వందల మందికి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి కడుపు నింపుతూ ఆయన సొంత నిధులతో చేస్తున్నారు. ఈ విషయం మాకు రీసెంట్గా తెలిసింది. సో మేము కూడా అట్లాంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో భాగం కావాలని చెప్పేసి మా వంతుకు సహాయంగా మేము చేస్తూ ఉన్నాము. అదేవిధంగా జనార్దన్ గారు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా రేపు ఆగస్టు పదిహేను వరకు, యాక్చువల్గా అయితే మన స్టేట్ మొత్తం ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తారని చెప్పారు. కానీ జనార్దన్ గారు ఎక్కడా కూడా ఆగకుండా ఆయన సొంత నిధులతోనే ఫస్ట్ డే నుంచి కూడా అప్పటి వరకు కూడా అందరికీ ఫ్రీగా అన్నదానం చేయాలని చేయాలని చెప్పేసి ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. దానికి ఎంతోమంది సహకరిస్తున్నారు. ఎస్పెషల్గా మన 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 జనార్దన్ గారి పర్సనల్ సెక్యూరిటీ అయినా సరే సురేష్ గారు కానీ, రాంబాబు గారు కానీ, ఫ్రెండ్స్ అయినా మన తోటి మిత్రులు శ్రీ శ్రీను గారు కానీ, మన వెంకట్రావు గారు కానీ, చాలామంది అందరూ కూడా దానికి తోడ్పాటు అందిస్తున్నారు. అదేవిధంగా మనం ఆగస్టు పదిహేను వరకు కూడా ఎవరైనా సరే ఇట్లాంటి దాతలు ఎవరైనా ముందుకు వచ్చినట్టయితే మనం ఇంకా ఘనంగా ఇంకా ఘనంగా చేద్దామని చెప్పి అనుకుంటున్నామండి. నాకు అవకాశం ఇచ్చిన మన మన ఒంగోలు మా శాసనసభ్యులైనా సరే దామచర్ల జనార్దన్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you. అదేవిధంగా మా పాప అయిన చాగంటి లహరికారెడ్డి జన్మదినం సందర్భంగా మనము ఈరోజు అన్నదాన కార్యక్రమం స్పాన్సర్గా మేము ఉన్నామండి. ఒంగోలు మన ఒంగోలులోని ఈ ఉన్న అన్ని అన్నా క్యాంటీన్లో కూడా నాలుగు అన్నా క్యాంటీన్లో కూడా మేము ఈరోజు అన్నదానంగా మా వంతు సహాయంగా ఈరోజు అన్నదానానికి అయ్యే ఖర్చు మేము భరిస్తూ ఈ ఈ యొక్క దామచర్ల జనార్దన్ గారు చేస్తున్న అభివృద్ధిలో మా వంతు సహాయంగా ఈరోజు ఏదైతే ఖర్చు ఉందో అంతా మేము భరిస్తూ ఉన్నామండి ఈరోజు. Thank you.
అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ దగ్గర ఒంగోలు మండలం చేజర్ల గ్రామ సర్పంచి చాగంటి రవికుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. నేను చేజర్ల గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. మన శాసనసభ్యులు గారైన శ్రీ దామచర్ల జనార్దనరావు గారు తోడ్పాటుతోటి ఈ అన్నా క్యాంటీన్ నిర్వహించడం జరుగుతుంది. ఆయనకి ఆర్థికంగా చేదోడు ఆదోడుగా మా గ్రామ సర్పంచ్ గారైన రవికుమార్ రెడ్డి తోడ్పాటు ఇస్తున్న సందర్భంగా అందరికీ ఈ అన్నదాన కార్యక్రమం చేయుటకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఇంకా దాతలు కొంతమంది సహకరించి అన్నదానానికి సహకరించవలసిందిగా కోరుకుంటూ విన్నవించుకుంటున్నాను.